విజయవాడలో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న వరద నీటి మళ్లింపు కాలువలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు కూటమి సర్కార్ శ్రీకారం చుట్టింది. ఎంత పెద్ద వర్షం వచ్చినా రోడ్లు, భవనాల్లోకి ప్రవహించకుండా నీరంతా కాలువలోకి వెళ్లేలా ప్రణాళికలు రూపొందించింది. దీనికోసం సీఆర్డీఏ నూట యాభై కోట్ల నిధులు ఇచ్చేందుకు సుముఖత తెలపడంతో కొన్ని చోట్ల పనులు కూడా ప్రారంభమయ్యాయి.
విజయవాడను వేధిస్తున్న అతిపెద్ద సమస్య మురుగు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక చిన్న చినుకు పడినా రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. దీనికి ప్రధాన కారణం పటిష్టమైన వరద నీటి మళ్లింపు కాలువలు లేకపోవటమే. గతంలోనే ఈ సమస్యను గుర్తించిన టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేంద్ర సహకారంతో ఐదు వందల కోట్ల నిధులను రాబట్టింది. నిర్మాణాల కోసం రెండు వందల కోట్లు విడుదల చేసి పనులు కూడా చేపట్టింది. అయితే వైసీపీ అధికారంలోకి రావడంతో పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వరద నీటి మళ్లింపు కాలువలపై దృష్టి సారించింది. వీటి నిర్మాణానికి తక్షణం నూట యాభై కోట్లు అవసరమవుతాయని వీఎంసీ అధికారులు అంచనాలు వేయగా నిధులు కేటాయించేందుకు సీఆర్డీఏ ముందుకొచ్చింది. పదిహేడవ తేదీన సీఆర్డీఏ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ ఇదే అంశంపై అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులతో చర్చించారు. వచ్చే వర్షాకాలం నాటికి పనులు పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం చొరవ సీఆర్డీఏ సహకారంతో ఇప్పటికే కొన్ని చోట్ల నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. పంటకాలువ రోడ్డు, దర్శిపేట నుంచి బందరు కాలువ వైపు వెళ్లే డ్రైన్, పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్డులో పనులు జరుగుతున్నాయి. ఇకనైనా మురుగు కష్టాలు తీరతాయని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రధానమైనటువంటి డ్రైన్లన్నీ కూడా ఈ రోజున వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వర్క్స్ పూర్తి అయినట్లయితే ఈ తూర్పు నియోజకవర్గంలో ప్రధానంగా వర్షం ఎంత పెద్ద వర్షం పడినప్పుడు కూడా వచ్చేటటువంటి వాన నీటిని అన్నింటినీ కూడా కాలువల్లోకి కానివ్వండి లేదా మేజర్ డ్రైన్లోకి కూడా తీసుకెళ్లేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఈ పనులు చేయటం వల్ల విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఎంతో మరి వాళ్ళ అభివృద్ధి చెందినటువంటి చేయాలనే దృక్పథంతో ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులు స్వాగతిస్తూ ఉన్నాం.
రాబోయే వర్షాకాలంలో వరద నీటి గురించి చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం. దాని నిమిత్తం గవర్నమెంట్ నుంచి అమౌంట్ శాంక్షన్ అయింది అంటున్నారు. దాని త్వరితగతిన ఈ లోతట్టు ప్రాంతాలు బెంజ్ సర్కిల్ దగ్గర కానీ అటు గుణదల అటు సైడ్ కానీ రాబోయే వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతున్నాను.
ఏ చిన్నపాటి వర్షం వచ్చినా ఏదొచ్చినా విజయవాడ బందర్ రోడ్డు కానీ, ఏలూరు రోడ్డు కానీ, మన వన్ టౌన్ కానీ, మన నిర్మలా కాన్వెంట్ రోడ్లు కానీ మొత్తం మాకు లోతు నీళ్ళు నిలబడిపోతాయండి. ఆ సమస్య నుంచి గట్టెక్కడానికి నూట యాభై కోట్లు వరకు మన కూటమి గవర్నమెంట్ కేటాయించింది. ఈ యాస దానికి సంతోషంగా ఉంది. ఆ పనులు కూడా ఈ వేసవికాలంలో ఆ కూటమి ప్రభుత్వం కేటాయించిన నిధులతో వేసవికాలంలో పనులన్నీ తొందరగా కంప్లీట్ చేస్తే రేపు వర్షాకాలంలో ఈ సమస్య ఉండదు.
నగరంలో మిగిలిన ప్రాంతాల్లోని డ్రైన్లలో పూడిక తొలగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అవుట్ఫాల్ డ్రైన్ల ప్రక్షాళన జరిగితేనే డ్రైనేజీ సమస్యకు పూర్తి స్థాయిలో పరిష్కారం లభిస్తుందని ప్రజలు అంటున్నారు.